वातापि गणपतिं भजेऽहं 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 वातापि गणपतिं भजेऽहं। वारणास्यं वरप्रदं श्रीवारणास्यं वरप्रदं श्रीवातापि गणपतिं भजेऽहं। वारणास्यं वरप्रदं श्रीवारणास्यं वरप्रदं श्रीवातापि गणपतिं भजेऽहम्। आ। भूतादिसंसेवितचरणं भूतादिसंसेवितचरणं।
సంసేవితచరణం భూతాది సంసేవితచరణం భూతాది సంసేవితచరణం భూతాది సంసేవితచరణం భూతాది సంసేవితచరణం భూతభౌతిక.
కొంచెం లైటింగ్ కదా
ఉంది లేదు.
పోయిన అక్టోబర్ నెలలో ఇరవై ఏడవ తారీఖున మేము ఇక్కడ మహావీర్ లింబ్ సెంటర్ నుంచి మా మానవ సేవ ట్రస్ట్ని మేము మెజర్మెంట్ తీసుకున్నాం. కాలు కట్ అయిన వాళ్ళది, కాలు చేయి వాళ్ళవి. అది ఈరోజు మేము ఫిట్టింగ్ డేట్ డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మేము వాళ్ళకు ఏమేమి మెజర్మెంట్ తీసుకుపోయి ఉంటున్నామో వారికి ఇక్కడ ఈరోజు వాళ్ళకి ఫిట్టింగ్ చేసి వాళ్ళకి వాళ్ళ కాళ్ళు వాళ్ళకి మేము ఇది చేస్తున్నాము. హుబ్లీ నుంచి మహావీర్ లింబ్ సెంటర్ మానవ సేవ ట్రస్ట్ నుంచి మేము ఈరోజు మానవత మానవత నుంచి మేము.
చాలే, మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
సార్ సార్
మధ్యలో తీసుకుంది, మధ్యలో ఒక ఐదు నిమిషాలు చేసినప్పుడు.
సార్ ఫోటో తీసుకో. అంటే నిలబడి నిలబడండి.
ఇంతమందికి ఎందుకంటే ఈ రోజు ఇంత బిజీ లైఫ్ లో కూడా వాళ్ళు సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది ఎక్కువ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి పది మందికి ఉపయోగ కార్యక్రమాలు చేస్తూ ఈ విధంగా హాస్పిటల్కి అయితేనేమి మీకు ఈ విధంగా బిల్డింగ్స్ మన డాక్టర్ గారు చెప్తారు, బిల్డింగ్స్ దాదాపు కోటి రూపాయల పైన బిల్డింగ్స్ ఇచ్చి కట్టేయడము, ఈయన హాస్పిటల్ హైదరాబాద్ కదిరి సొంతూరైనా ఇక్కడ మన అల్లుడైన కూడా ఆయన ఈ ఊరికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అది. హైదరాబాద్ డాక్టర్లు చేస్తూ అదే పని నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ కూడా పేషెంట్ చూస్తూ వచ్చే ఉద్దేశంతో ఇంత అమౌంట్ ఇచ్చి ఈ స్కూల్ పిల్లలు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మానవత చేసి మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు సహకారం కూడా ఎల్లవేళ అందరు ఇవ్వాలని కూడా ఆ సహకారం ఎప్పుడైనా కావాలని తప్పకుండా ఈ మానవత తప్పకుండా చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మానవతా సంస్థకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమందికి మానవతా సంస్థ ఈ నెలలో ఆర్థిక సహకారాన్ని అందించడానికి ముందుకు రావడం జరిగింది. సుజిత రామ, అయితే ట్రైనింగ్ పీరియడ్ లో ఆ అమ్మాయికి ఉండేదానికి అవసరమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందివ్వడానికి మా మమ్మల్ని అప్రోచ్ అయితే బాబు గారు కోచింగ్, ఆ ఉద్యోగానికి కోచింగ్, దానికి నెలకు ఆరు వేల ఐదు వందలు ఖర్చు అవుతుందని చెప్తే మాకం సురేష్ గారు రెండు నెలలకు గాను పదమూడు వేల రూపాయలు అమ్మాయికి అందివ్వడం జరిగింది. ఆ అమ్మాయికి మరి మానవత ద్వారా. ఆ ఇప్పుడు రఘురామరెడ్డి గారు ఆ మొత్తాన్ని అందివ్వవలసిందిగా కోరుతున్నాను. రమ్మ అక్కడికి రా. నెలకు ఆరు వేల ఐదు వందల ప్రకారం
అటండి.
మాకం సురేష్ గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ బ్రెయిన్ బీటెక్ స్టూడెంట్ ఒక అబ్బాయికి బ్రెయిన్ సర్జరీ జరిగి ఆ అబ్బాయి కోలుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి
అని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చేస్తే మేము హుబ్లీకి వెళ్ళి అరేంజ్మెంట్స్ చేస్తాము. అయితే ఛార్జీలు ఒక్కటి మీరు పెట్టుకోవాలి. అక్కడ కారు ఉచితంగానే పెట్టించడం జరుగుతుంది. కాబట్టి ఇలా నిరంతరం సేవలు అందించండి, ఎవ్వరికీ లేదని చెప్పకండి. కన్ను, కాలు, గుండె ఈ మూడింటికి సంబంధించి ఉచితంగా మానవత సేవలు అందిస్తుంది. కంటికి సంబంధించి ఏ ఆపరేషన్ చేయించాలన్నా ఇక్కడ గురుమూర్తి నేత్రాలయం ఉంది, అభిలాష్ నేత్రాలయం. ఆయన ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు. సో ఉచిత.